రామగుండం నియోజకవర్గం అంతర్గాం మండలంలోని అంతర్గాం, టీటీఎల్, గోలివాడ, ముర్మూరు గ్రామాల్లో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ సంబంధించిన సుమారు తొమ్మిది కోట్ల వ్యయంతో రోడ్డు, డ్రైనేజీ, అంగన్వాడీ బిల్డింగ్స్, గ్రామ పంచాయతీ భవనాలను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఈ మేరకు మండల పరిధిలోని నిరుపేదలకు ఇప్పటి వరకు నాలుగు వందల అరవై నాలుగు తెల్ల రేషన్ కార్డులు ఇవ్వగా మరో పద్దెనిమిది మందికి తెల్ల రేషన్ కార్డులను అందించారు. అలాగే నలుగురు లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. మండల కేంద్రంలో పది లక్షల వ్యయంతో అంగన్వాడీ కేంద్రాన్ని ప్రారంభించారు. అలాగే రాష్ట్ర పాడి పరిశ్రమ అభివృద్ధి సహకార సమాఖ్య ఆధ్వర్యంలో ముప్పై లక్షలతో మురుమూరు గ్రామంలోని మినీ పాల శీతలీకరణ కేంద్రాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. మండలంలో ముప్పై ఐదు లక్షల వ్యయంతో బల్కం మిల్క్ కూలింగ్ యూనిట్కు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఊరూరా పల్లె పనుల జాతర కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టినట్లు ఆయన పేర్కొన్నారు. ఇదే క్రమంలో అంతర్గాం మండలంలోని పలు గ్రామాల్లోని ప్రజలకు కనీస అవసరాలు, రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సరఫరా, విద్యుత్ తదితర అభివృద్ధి పనులకు ప్రారంభించినట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. గతంలో వివిధ విభాగాల్లో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు అవసరమైన నిధులను మంజూరు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. వాటిని దశల వారీగా లబ్ధిదారులకు నిధులను మంజూరు చేయనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. గ్రామాల్లో పాడి పంటలు, కనీస సౌకర్యాలను మెరుగుపరిచేందుకే సీఎం రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారన్నారు. ప్రజాపాలన నేపథ్యంలో ప్రతి గ్రామంలోని గడప గడపకు అభివృద్ధి ఫలాలను అందించేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం అండదండగా ఉంటుందన్నారు. గ్రామాలు సస్యశ్యామలంగా ఉంటే దేశ అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ఇదే క్రమంలో రైతు కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటున్నామని తెలిపారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను సకాలంలో అర్హులైన వారందరికీ అందించేందుకు కృషి చేస్తున్నామన్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, జిల్లా మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంత్రుల సూచనతో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు తన వంతుగా కృషి చేస్తానని పేర్కొన్నారు.
ఇలా ఊర్లు ఊర్లలో మీరందరూ మనం అందరం కలిసి మా నీళ్ళు మనకు కావాలని పోరాటం చేసినాం, పాదయాత్ర చేసినాం. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత యావత్ తెలంగాణకు మనం నీళ్ళు వేయడానికి మన భూములు త్యాగం చేస్తే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మాట ఇచ్చారు, చుక్క నీళ్ళు కూడా బయటికి పోవు, ఇక్కడ ఇచ్చిన తర్వాతనే పోతాయని. ఆయన చనిపోవడంతో పరిస్థితులు మారినాయి, ఉద్యమం వచ్చింది. పది సంవత్సరాలు దొర రాజ్యం చేసిండు, కానీ రామగుండాన్ని మర్చిపోయిండు. మనం పోరాటం చేస్తే ఆ రోజు వచ్చి ఒక రోజు, అప్పుడు సోమవారం ఉండే, ఒక బండేసిపోయిండు, భూమి పంచాయతీ చేయలే, నీళ్ళ పంచాయతీ తెంపలే. మళ్ళీ మన ప్రభుత్వం రాగానే సంవత్సరం పద్దెనిమిది నెలలైంది. వచ్చిన రోజు నుంచి దానిపైన పని మొదలుపెట్టినాం. రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, శ్రీధర్ బాబు గారు సహకరించి అధికారులను పిలిచి త్వరితగత చేయాలంటే ఇవాళ దాని ధరలు పెరిగినా కూడా మిషనరీ అంశంలో అన్నీ ఇచ్చి సంవత్సర కాలంలో పూర్తి చేసి మొన్న పంటలకి మూడు సార్ల ప్రయోగాత్మకంగా ఇచ్చి స్వతంత్రం వచ్చిన వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఇరవై వేల మెట్రిక్ టన్నుల లోపటే పాత మండలంలో వచ్చేది. కానీ ఈసారి మనం నీళ్ళు వేయడం వల్ల నలభై ఆరు వేల మెట్రిక్ టన్నుల వడ్లు సాధించినామంటే మూడింతలు ఎక్కువ ఇలా పంటను చేయగలిగినాం.